Hi friends, తెల్లవారి 8 అయిపోయింది. శివుడి కోవిల్లో పాటలేశారు, లెగురా.
ఏమిటో ఈ ఊరోళ్ళు దుర్యోధన కిటికీలకు కన్నాలు పెట్టారు, బాగుంది అనుకుంటే నా తల దురట్లేదే. ఏం చేద్దామమ్మా, పక్క ఇళ్లకు వెళ్దాం పదా.
మేము ఊర్లో చాలా మందిని కొరికాం. మీ ఇళ్లలోని కూరగాయలు తిన్నాం, పైపులు పగలగొట్టాం.
త్వరగా గ్రామం చుట్టూ ఊరేగింపుకి వెళ్ళాలి, లేకపోతే బాంబులు విసురుతారు. సరే సరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
మామ, ఇన్ని బాంబులు కొన్నావు?
నేనెక్కడ కొంటాను మావా, జీరు శ్యామాడు ఇంటి దగ్గర దొంగలించాను.
అడవులు నరికివేత కారణంగా మన గ్రామానికి వచ్చిన కోతులన్నిటికీ తిరిగి తమ గమ్యస్థానాలకు పంపిద్దాం. గ్రామస్తులు సహకరించగారు.
దీపావళికి బాంబులు విసురుతారు అనుకుంటే మనల్ని గ్రామం నుండి తరిమేస్తున్నారు. ఏంటి కొన్ని తొక పక్క గ్రామానికి పరిపోద్దాం పద.
ఏయ్, మనందరినీ బెలగాం నుంచి గెంటేస్తున్నారు.
శివాలయంలో అరటిపళ్ళు, షాపుల్లో బిస్కెట్లు
మిస్ అవుతున్నాం.
అర్బెలగాం గ్రామస్తులారా, మేము 3 సంవత్సరాల పాటు మీ గ్రామంలో ఉన్నాం. కార్తీక మాసంలో మహేంద్రగిరి కొండలకు వెళ్తున్నాం. శివరాత్రికి వచ్చినప్పుడు 2 అరటి గెలలు తీసుకురండి, మర్చిపోవద్దు.
ఈ వీడియోలో మా గ్రామస్తుల పేర్లు హాస్యం కోసం మాత్రమే ఉపయోగించబడ్డాయి. ఎవరినీ బాధ పెట్టడానికి కాదు కదా. మీరు వీడియో చూసి వెళ్ళిపోతే ఎలా?